కనుక సర్వదర్శనుడైతే సరిపోదు, సర్వేశ్వరుడు ఆయన ఇక్కడ. అది అజహ సర్వేశ్వర. ఇంతవరకు ఈశ్వర ఈశాన శబ్దాలకు అర్థం చెప్పుకున్నాక నేను వ్యాఖ్యానం అక్కర్లేదు. సిద్ధ సిద్ధి సర్వాది అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత. సిద్ధ ఇది మంచి మాట అండి. ఆయన సిద్ధుడు. సిద్ధులు సాధకులు అని ఇద్దరున్నారు. ముందు సాధన చేస్తాడు, సాధన వల్ల సిద్ధి పొందుతాడు. భగవంతుడు సాధన చేయవలసిన అవసరం లేదు, స్వయంగా సిద్ధుడు ఆయన. అంటే స్వయం పరిపూర్ణుడు అని అర్థం ఇక్కడ. ఆయన కొత్తగా సిద్ధి పొందవలసిన వాడు కాదు, తానే సిద్ధుడే ఉన్నాడు, అన్ని పొందినవాడు ఉన్నాడు. నానవాప్తం అవాప్తవ్యం అన్నాడు గీతలో. పొందాల్సిందే లేదు, పొందలేనిది లేదు అన్నాడు. అన్నీ ఆయన వద్దనే ఉన్నాయి కనుక స్వయంగా సిద్ధుడైన సిద్ధ. అంతేకాదు సిద్ధి, సిద్ధి కూడా ఆయన అన్నాడు. సిద్ధి అంటే ఫలం. మనం యజ్ఞం చేసామంటే యజ్ఞ ఫలం వస్తేనే సిద్ధి. ఒక పని చేసామంటే ఆ పని పూర్తవడమే సిద్ధి. ఆ ఫలస్వరూపుడు భగవానుడు. సృష్టిలో ఫలాలు ఇచ్చేవాడు ఆయన. స్వయం స్వయంగా తాను పరిపూర్ణుడై ప్రతి వాడి పనికి సిద్ధినిచ్చేవాడు ఆయన. ఎవడు ఏ కర్మ చేసినా అది సిద్ధింపజేసేవాడు భగవానుడు కనుక సిద్ధి అంటే ఫలస్వరూపుడు. ఇది ఒక అర్థం అండి. ఎవడైనా తపస్సు చేస్తున్నాడు, దేనికోసం చేస్తున్నాడు? ఏదో ఖాళీగా ఉన్నానని ఎవడు తపస్సు చేయడు, దానివల్ల ఏదో సిద్ధి వస్తుందని చేస్తాడు కనుక. తపస్సు చేసినా ఏది చేసినా ఒక లక్ష్యంతో చేస్తున్నాడు కదా. అసలు నిజానికి అసలు లక్ష్యం ఎవడు? ఇది ఆలోచించండి. ఏదో లోకంలో మిరాకిల్ సాధించడానికి తపస్సు చేస్తాడు, ఆ మిరాకిల్ తర్వాత దేనికి పనికిరాదు, అప్పుడే సరిపోదు, ఇంకో దానికోసం చేస్తాడు. కానీ దేన్ని పొందితే మరేది పొందవలసిన అవసరం లేదు, అది సిద్ధి, అది అసలు సిద్ధి. అది రెండిటికే చెప్తారు ఈ పేరు. ఒకటి పరమాత్మకి, రెండు మోక్షానికి. మోక్షమన్న పరమాత్మన్న ఒకటే. కనుక అసలు సిద్ధి ఏదో ఇప్పుడు తెలిసింది కదా. కనుక అసలు సిద్ధి రూపముగా ఉన్నవాడెవడో ఆయన కనుక సిద్ధి తర్వాత నామం. అదే ఎందుకు సిద్ధి అయిందంటే అదే సిద్ధ గనక, స్వయం పరిపూర్ణమై ఉన్నది, అసలైన సిద్ధి అయింది కనుక సిద్ధ సిద్ధి ఇది. అంతేకాదు సిద్ధి అన్నప్పుడు ఏ సిద్ధి అయినా భగవత్ స్వరూపమే, ఇది కూడా తెలుసుకోవాలండి. ఏ సిద్ధి అయినా భగవత్ స్వరూపమే. అణిమ మహిమ లఘిమ ఇత్యా సిద్ధులు ఉన్నాయి, అవి కూడా భగవద్విభూతులే కనుక ఆ రూపములో చూడవచ్చు. అయితే అవి స్వయం పూర్ణములు కావు, ఇంకా పరమాత్మనే పొందడం వేరే విషయం. కానీ ప్రతి సిద్ధి భగవత్ స్వరూపమే. ఒక విద్యార్థి బాగా చదువుకుంటున్నాడు, దేనికోసం? వాడి పేరు విద్య అర్థి. విద్యను కోరి చేస్తున్నాడు కనుక వాడు విద్య సిద్ధించాలి. విద్యారూపుడు ఉన్నవాడు భగవానుడే. సృష్టిలో ఏ గొప్పతనమైనా భగవత్ స్వరూపంగా చూడాలి కనుక సిద్ధులన్నీ భగవత్ స్వరూపములే. కానీ ఏ సిద్ధి పొందినా దాంతో తృప్తి కలగట్లేదు, ఇంకేదో కావాలనిపిస్తుంది. కానీ అసలు సిద్ధి మోక్షమే అని పెద్దవాళ్ళే నిర్ణయించారు. ఆ మోక్షస్వరూపుడైన పరమాత్మ కనుక సిద్ధి. అటువంటి సిద్ధి అయినటువంటి వాడు సర్వాధి.
అన్నిటికీ ఆది అయినవాడు. దీనికి పెద్ద వ్యాఖ్యానమే ఉంది, కానీ ఇందులో ఒక అందం ఉంది, అందుకు చెప్తున్నాం. ఆదిహి అనే మాటకు అర్థం గ్రహించువాడు అని ఒకటి అర్థం ఉంది. ఆదత్తే గృహ్ణాతి స్తభ్నాతీతి ఆదిహి అని అర్థం చెప్పారు ఇక్కడ. ఎక్కడ ఏం చెప్పుకోవాలో చెప్పుకోవాలి కదా. ఆదత్తే అంటే స్వీకరించువాడు అని అర్థం ఇక్కడ. సర్వాదిహి అన్నిటినీ స్వీకరించువాడెవడో ఆయన అన్నాడు ఇక్కడ. మనం ఏ యజ్ఞం చేసినా ఏ కర్మ చేసినా చివరికి చేయాల్సిందేంటి? తత్సద్బ్రహ్మార్పణ వస్తు. అది లేనిది ఏది సిద్ధించదు. ఒక ఆయన అన్నాడు, అలాగనేస్తే అలా అంటే అంతే నాకు కావాలి కానీ బ్రహ్మార్పణం ఏంటండి అన్నాడు. అంటే నువ్వు చేసింది చేసినట్టు ఇచ్చేస్తే లాభం లేదు, నువ్వు చేసింది దానివల్ల నీకు కావలసింది ఇవ్వాలిగా, అందుకు పరమాత్మ కావాలి ఇక్కడ. తను ఉదాహరణ మనం చెప్పుకున్నాం, అగ్నిహోత్రంలో నెయ్యి వేసావు, నువ్వు ఎన్ని డబ్బాలు లెక్క వేసావో లెక్క పెట్టుకున్నా అన్ని డబ్బాలు తిరిగి భగవంతుడు ఇచ్చేసాడు. సిద్ధ అది కాదు. మనం దేన్ని ఉద్దేశించి ఈ పదార్థాలు ఇచ్చామో అది ఇవ్వాలి ఆయన. అందుకే నెయ్యి వేసావు కనుక నెయ్యి ఇస్తానంటే కష్టం ఇక్కడ, చేసాకో తెసా అంటే ప్రమాదం. కనుక నువ్వు చేసిన కర్మల్ని గమనించి దానికి తగ్గ ఫలాలు ఇచ్చేవాడు ఈశ్వరుడు, అది తెలుసుకో ఇక్కడ. ఆ ఇచ్చేవాడు కనుక గ్రహించి ఇస్తున్నాడు ఇక్కడ. అందుకే భోక్తారం యజ్ఞ తపస సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి అన్నాడు భగవానుడు. ఏం శ్లోకం అండి! సర్వయజ్ఞములకు భోక్తని నేను అన్నాడు. మొట్టమొదటి స్వీకరించేవాడిని నేను, వాటి ఫలస్ములకు ఇచ్చేవాడిని నేను, సర్వలోక మహేశ్వరం, అందరికీ నేను సుహృత్తుని. ఇది తెలుసుకున్నవాడు శాంతిగా ఉంటాడు అన్నాడు. సుహృత్ అంటే స్నేహితుడు, కానీ నిజమైన స్నేహితుడు భగవంతుడే. కానీ నేను ఎవరికి స్నేహితుడిని అవుతానో వాడు శాంతిగా ఉంటాడనలేదు భగవంతుడు. చూడండి, నేను నిజమైన స్నేహితుడిని ఎవడు తెలుసుకుంటాడో వాడు శాంతిగా ఉంటాడన్నాడు ఇక్కడ. అంటే భగవంతుడు నిజానికి ఎప్పుడు మన స్నేహితుడే. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే భగవంతుడు మా స్నేహితుడు కనుక అన్నీ మంచి జరుగుతాయి అనకుండా, భగవంతుడు స్నేహితుడు కనుక నాకు జరిగేవన్నీ మంచి అనుకుంటాం. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే భోక్తారం యజ్ఞ తపస్స, నీ యజ్ఞములకు తపస్సులకు భోక్త అయిన కానీ సర్వయజ్ఞ సర్వ తపస్సులకు భోక్త గనక సర్వాదిహి అన్నారు. అయితే ఇది చూస్తుంటే సరిగ్గా లెక్క సరిపోతుంది. సిద్ధ సిద్ధి సర్వాదిహి, సిద్ధులిచ్చేవాడు స్వీకరించేవాడు రెండు ఆయనేనయ్యా. సర్వేషాం పురుషార్థానాం ఆదిహి సర్వాదిహి అని అర్థం చెప్పారు. అన్ని పురుషార్థములకు మూలమైనటువంటి వాడు గనక సర్వాదిహి, స్వీకరించేవాడు అనుగ్రహించేవాడు అని అర్థం చెప్పారు. ఇక్కడ గమనించవలసినది, అన్ని మొదట ఆయనే తింటాడు. మన నమ్మమేమో, లేదండి నేనే తింటున్నాను కదా అంటే నువ్వు తినది మొదట తినేది ఆయన, ఎప్పటికైనా అదే. అదే సోగ్రభుక్ విభజన్ తిష్టన్నాహారమజరక్కవి సహ అగ్రభుక్, మొదట తినేవాట అంటే జఠరాగ్ని రూపంలో స్వీకరిస్తున్నది ఆయనే అని చెప్పాడు కదా. అహం వైశ్వానరో భూత్వ ప్రాణినాం దేహమాశ్రిత. కనుక మొదట ఆదత్తే తినేవాడిని నేను అని సరిపోయింది. సర్వాదిహి అచ్యుత.